ఎంతటి తోపులైనా సచ్చినాక శ్మశాన వాటికి రావాల్సిందే, ఈ కట్టెల మధ్యలో గాలాల్సిందే. ఇక చూడండి మళ్ళీ ఇంకొక శవం. ఇక వస్తూనే ఉంటాయి ఇట్లా శవాలు కంటిన్యూగా వస్తూనే ఉంటది. మణికర్ణిక ఘాటిలో దహన సంస్కారాలు అయితేనే ఉంటాయి అనమాట. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు కట్టె కాలుతూనే ఉంటది.
అమ్మవారి ఫేస్ మాత్రం కనబడుతుంది, అలంకరణతో ఉంటది. పైనుంచి చూస్తాం కాబట్టి ఓన్లీ ఒక ఫేస్ కనబడుతుంది, సరిగ్గా చూడాలి. ఓన్లీ టెన్ సెకండ్సే టైం ఉంటుంది చూడడానికి, అంటే వెంటనే నెట్టేస్తాడు. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రతిరోజు ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది, మిగతా టైం అంతా క్లోజ్. దర్శనం కోసం వస్తా ఉన్నాం, చూడండి లైన్ ఎంత ఉందో, చాలా పెద్ద లైన్ ఉంది. మరి దర్శనానికి వెళ్తే ఎంతసేపు పడుతుందో చూడాలి.
నమో ఆదిశంకరాచార్య నమో నమః.
హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. దర్శనం అయితే అయిపోయింది, ఎక్స్ట్రాడినరీ దర్శనం అయితే చేసుకొని వచ్చినాము. లోపలికైతే కెమెరా అలో ఉండదు, ఓన్లీ బయట నుంచే వేసుకోవాలి. హలో ఫ్రెండ్స్, నేను మీ Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. డే త్రీ ఫైనల్గా అయితే మన హనుమాన్ ప్లేస్ నుంచి varanasi కి వచ్చేసినాం. varanasi కి వచ్చి ఇక్కడ ఒక దగ్గర రూమ్ తీసుకున్నాం. రూమ్లో లగేజ్ పడేసినాం. ఇక్కడ చూడండి కనబడుతున్న మావాడు కొంచెం రిలాక్స్ అవుతా ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ పన్నెండున్నర అవుతా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ నదిలో స్నానం చేయాలి, అది కూడా మణికర్ణిక ఘాట్ల. దాని తర్వాత కాల్భైరవ్ ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. క్షేత్రపాలకుడు ఆయననే ఈ varanasi కి మొత్తానికి సుప్రీం హీరో ఆయననే అనమాట. ఫస్ట్ ఆయనని దర్శనం చేసుకోవాలి, ఆయన తర్వాతనే కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకోవాలి. డైరెక్ట్ కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకుంటే ఫలితం ఏమి ఉండదంట అని పురాణాలలో ఉంది. సో మనం ఫాలో అవుతాం కాబట్టి ఫస్ట్ అయితే మణికర్ణిక ఘాట్లో స్నానము, గంగా నదిలో ఎక్కడైనా స్నానం చేయొచ్చు. మణికర్ణిక ఘాట్ అనేది మెయిన్. మణికర్ణిక ఘాట్లో స్నానం, తర్వాత కాల్భైరవ్ మందిర్, తర్వాత కాశీ విశ్వనాథ్ మందిర్, సాయంత్రం వరకు గంగా హారతి. ఎన్ని వీలైతే అన్ని ఈరోజు కవర్ చేద్దాం. ఓకే చలో, ఇంకెందుకు లేటు, చలో టు మణికర్ణిక ఘాట్.
రూమ్లోకి వెళ్ళి ఇప్పుడే బయటకు వచ్చినాం. రోడ్ల మీద అయితే మస్తు జనాలు ఉర్రు. ఆ చూడుర్రి ఎట్లా కనబడుతుర్రు, పోతూనే ఊరు. రోడ్లు రిపేర్లు నడుస్తున్నాయి, అయినా కానీ పోతూనే ఊరు. గా ఎదురుగా కనబడుతుంది రోడ్డు, అట్లా సీదా పోతే దశాశ్వమేధ ఘాట్కి అయితే పోతాం. ఇది ఒక చౌరస్తా అనమాట. కానీ మనమైతే ఇక్కడ నుంచి మణికర్ణిక ఘాట్కి పోవాలి కాబట్టి నేను లెఫ్ట్ తీసుకొని అయితే లెఫ్ట్ సైడ్లో పోతున్నా. ఇక చూడు రోడ్డు మీద మొత్తం రిక్షాలు, టూ వీలర్లు అయితే ఫుల్గా పోతున్నాయి. మన hyderabad లో అయితే ఒక్క రిక్షా కూడా కనబడదు, చాలా తక్కువ అయిపోయినాయి. కానీ varanasi లో మాత్రం ఫుల్ రిక్షాలని పబ్లిక్ అంతా రిక్షాలే యూజ్ చేస్తారు. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈడ. ఆ ట్రాఫిక్ని తప్పించుకొని సీదా వచ్చి రైట్ తీసుకుని గలీలోకి వస్తే ఇంకా ఫుల్ జనాలు కనబడతారు. ఏందిరా అని చూస్తే ఈడ టెంపుల్కి పోయే లైన్ అనమాట. టెంపుల్కి దగ్గరికి వచ్చేసినాం. ఈ ఎదురుగా కనబడుతుందిగా మీకు, ఇదే temple ఎంట్రన్స్ అనమాట. ఇది ఒక ఎంట్రన్స్. ఇది మనకి యాక్చువల్గా టెంపుల్కి నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. ఇదేమో గేట్ నెంబర్ ఫోర్. ఈ గేట్ నెంబర్ ఫోర్ నుంచి కొంచెం ముందరికి వస్తేనే మనము మణికర్ణిక ఘాట్కి పోయే లైన్ అయితే వస్తుంది అనమాట.
దారిలో పెద్ద ఆయన అడిగిన మణికర్ణిక ఘాటు పోయే దారి ఏది అని చెప్పేసి సీదా పో, సీదా పోతే కనబడుతుంది పో అని అన్నాడు. ఏడవైనా వెతుకుతూనే ఉన్న ఏడవైనా కనబడుతూనే లేదు. ఈ రైట్ సైడ్ ఏదో కమాన్ కనబడుతుంది, ఇదే అనుకుంటా ఎంట్రన్స్ మణికర్ణిక ద్వార్. ఆ చలో ఇదే దొరికింది, పారి లోపలికి పోదాం. గా కమాన్లకి వెళ్ళి లోపలికి రాగానే మళ్ళీ ఒక బోర్డు అయితే కనబడ్డది, మణికర్ణిక ఘాట్ అని. ఈ బోర్డుకు రైట్ సైడ్ కనబడతా ఉంది, రైట్ తీసేసుకున్నా. లోపలికి రాగానే మళ్ళీ గల్లీ అయితే స్టార్ట్ అయిపోయింది. గిదే గల్లీలో చూడు రిగో నడుచుకుంటూ పోతారు, గిదే గల్లీలో షాపులు కనబడతా ఉన్నాయి, గిదే గల్లీలో టూ వీలర్లు పోతున్నాయి, గిదే గల్లీలో టూ వీలర్ పార్కింగ్ కూడా ఉంది. అరే అవ్వ ఏంద్రా బాబు గింత చిన్నగా ఉన్నాయి. గప్పట్లా నేను ఒక పెద్ద ఆయన చెప్తే ఇన్నుండే కాశీలో మొత్తం గల్లీలే ఉంటే అదే గల్లీలో గల్లీల మధ్యలో గుడి ఉంటది అని చెప్పి ఇవాళ డైరెక్ట్ లైవ్లో చూస్తా ఉన్నా. మొత్తం గల్లీలే, చిన్న చిన్న గల్లీలు, గల్లీలే పార్కింగ్, ఒక సైడ్ అంతా పార్కింగే ఉంది. ఇదే గల్లీలో నడుచుకుంటూ పోతురు, గిదే గల్లీలో అటు ఇటు తిరుగుతారు, గిదే గల్లీలో షాపులు కూడా ఉన్నాయి. బాబా బాబాయ్ ఇట్లా పోతే ఏడికి పోతామా అని నేనైతే అనుకుంటా ఉన్నా. కానీ మళ్ళీ ఒక పెద్ద ఆయన అడిగిన, ఘాట్కి వనికి రోడ్ ఇట్లనే నాటే ఇట్లనే బాబు పోరా బాయ్ సీదా పో అని అంటా ఉన్నాడు. ఇక ఇంకేం చేస్తాం, ఎటువైనా ఘాట్ కాడికే పోతాం అని అయితే ఒకటి అర్థమైంది కాబట్టి ఇక సీదా అటే పోతా ఉన్నాం. చలో ఇక ఘాట్ కాడికే పోతాం, ఇక పోడే పోడు. ఇక మనం పోయే దారిలోనే ఒక శవం కూడా వెళ్తా ఉంది మణికర్ణిక ఘాట్కి. చనిపోయిన వాళ్ళందరినీ అక్కడికే తీసుకుపోయేది దహన సంస్కరణలు చేయనీకైతే. ఇగో వీళ్ళు కూడా ఒకరైతే పోతా ఉన్నారు, వీళ్ళు వెనకగానే మనం కూడా పోతా ఉన్నాం. వీళ్ళు ఒకటి స్లోగన్ అయితే అంటా ఉన్నారు, మీరు కూడా వినురి ఒకసారి, అర్థమవుతుందా? రామ్ నామ్ సత్య హే, రామ్ నామ్ సత్య హే అని అయితే ఒక స్లోగన్ని పాడుకుంటూ పాడుకుంటూ అయితే వెళ్తా ఉన్నారు. ఆహా ఎంత చక్కటి వాడు, రామ్ నామము సత్యము అని చెప్పేసి వినురి మీరు కూడా.
మణికర్ణిక ఘాట్ చూడండి మొత్తం.
ఎంతటి తోపులైనా సచ్చినాక శ్మశాన వాటికి రావాల్సిందే, ఈ కట్టెల మధ్యలో కాలాల్సిందే. ఇక చూడండి మనం ఇప్పుడు అదే చూస్తున్నాము. ఇక్కడ ఒక శవాన్ని అయితే కాలుస్తూ ఉన్నారు. పక్కన ఉన్న నిప్పు తీసి ఈ శవం అంటుకోనికైతే తెగ ప్రయత్నం చేస్తారు. మణికర్ణిక ఘాట్ల ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కట్టె కాలుతూనే ఉంటుందంట. అంటే శవాలు వస్తూనే ఉంటాయంట. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి శవాల్ని. ఇట్లా దాన సంస్కారాలు అయితే చేస్తూనే ఉంటారు. మనం ఇది చూడడమే అదృష్టం కాదు, వీడికొచ్చి చనిపోవాలని ఇక్కడ కట్టె కాల్పించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటారట. ఇక చూడండి కంటిన్యూగా శవాలు అయితే కాలుతూనే ఉన్నాయి. కొన్ని స్టాక్ కూడా వచ్చేసి ఉన్నాయి. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మణికర్ణిక ఘాట్ల కట్టె అయితే కాలేదు వాళ్ళది. పాతకాలంలో పెద్దోళ్ళకు కోరుకుంటుండేనట జీవితంలో చివరి దశలో కాశీకి వచ్చి చనిపోవాలని చెప్పేసి.
ఎంత అదృష్టం చేసుకుంటే kashi కి వచ్చి చనిపోయే అవకాశం వస్తుంది. చాలా మహద్భాగ్యం కదా. చలో మరి మణికర్ణిక ఘాట్ చూసినాక మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. పైన శవాలు కాల్చుడు అయితే చూసినాం కదా, ఇక స్నానం చేద్దాం అనేది కిందికి వచ్చి నది కాడికి అయితే పోతున్నాం. ఏంద్రా నాయన ఈ కట్టెల గుట్టలు,
గుట్టల గుట్టలు కట్టెలు రెడీగా చేసి పెట్టారు అనమాట. శవాలు వస్తూనే ఉంటాయి. చూసిరు కదా పైన వీడియో ఎట్లా ఉన్నారో, రెడీగా ఉన్నాయి అనమాట. ఒకటి అయిపోగానే ఒకటి, ఒకటి అయిపోగానే ఒకటి. వాటికి అన్నిటికీ సరిపడా కర్రలు కూడా ఇగో ఎట్లున్నాయి చూడండి.
మామూలుగా ఎప్పుడు ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి కదా, వరదలు వచ్చి ఇదంతా మునిగిపోయింది. ఆ ఇప్పుడు ఇక కొంచెం నీళ్ళ లెవెల్ తగ్గినప్పుడు ఇదంతా తేలింది కదా, మొత్తం మట్టి అనమాట ఇదంతా. మళ్ళీ మట్టిని అంతా ఇగో మట్టి గడ్డ దీని అంతా మళ్ళీ నదిలో కొట్టేస్తారు. యాక్చువల్ గా ఇది మన వరదలు వస్తే మునిగిపోతుంది. ఇంకొకటి ఇక్కడ ఉంది చూడండి, నా ముందర మీద చూపిస్తానండి, అది కంప్లీట్ గా మునిగిపోతుంది, ఇదంతా మునిగిపోయింది అనమాట. ఇదంతా ఘాట్లే. ఇంకొక గుడికి మునిగిపోయి ఉంది. ఇంకా నీళ్ళ వరద అంతా తగ్గినాక అప్పుడు ఇది తేలుతుంది అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే మొత్తం వాటర్ అయితే ఇక్కడ దాకుంది. అక్కడ కూడా చూపిస్తున్నా కదా, అక్కడ కూడా ఫుల్ వాటర్ ఉంది. యాక్చువల్గా వరదల సీజన్ కాబట్టి వరదలు వస్తూనే ఉంటాయి, ఫుల్గా వాటర్ అయితే పోతా ఉన్నాయి. మనం అక్కడ బ్రిడ్జ్ కనబడుతుందా, అక్కడ ఆ బ్రిడ్జ్ నుంచి వచ్చినాం మనం.
చలో మణికర్ణిక ఘాట్ వచ్చేసినాం కదా, స్నానం చేసేసి జల్దీ పోవాలి, ఆల్రెడీ లేట్ అవుతా ఉంది.
మావాడు నది స్నానం చేస్తున్నాడు మణికర్ణిక ఘాట్ల. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, త్రీ టైమ్స్ ఓం నమ శివాయ. One more time, one more time. చుట్టూ చూసిరా నల్లటి బొగ్గులు కనబడుతున్నాయి కదా, అవి అక్కడ నుంచి హరహర్ మహాదేవ్ మూడు సార్లు అయిపోయింది చాలు. ఈ బొగ్గులు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా పైన కాల్చిన శవాలు అనమాట. తీసుకొచ్చి నదిలో కలిపేస్తారు, ఇక వాళ్ళకి మోక్షం అవుతుంది అనమాట.
ఇప్పుడు నా వంతు నేను కూడా గంగా స్నానం అయితే చేస్తా ఉన్నా. జై బోలే గంగా మయ్యా కీ జై. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై బోలే గంగమయ్యా కీ జై. హర హర మహాదేవ శంభో శంకర. విన్నారు కదా రామ్ నామ సత్య హే అని. ఇక స్నానం చేసి రూమ్కి అయితే పోతున్నాం. పోయే దారిలో కూడా ఇప్పుడే మనకు ఇంకొక శవం అయితే కనబడ్డది దహన సంస్కారాల కోసము. ఇక చూడండి మళ్ళీ ఇంకొక శవం. ఇక వస్తూనే ఉంటాయి ఇట్లా శవాలు కంటిన్యూగా వస్తూనే ఉంటది. మణికర్ణిక ఘాటిలో దహన సంస్కారాలు అయితేనే ఉంటాయి అనమాట. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు కట్టె కాలుతూనే ఉంటది.
ఘోరంగా ట్రాఫిక్ ఉంది. రూమ్కి వెళ్ళడ మణికర్ణిక ఘాట్ నుంచి రూమ్కి వెళ్ళడానికి గంట పట్టింది. రూమ్ నుంచి మళ్ళీ ఇప్పుడు కాల్భైరవ్ టెంపుల్కి వచ్చినాము. ఇగో చూడండి, ఈడికి రానికి ఇంకొక ముప్పావు గంట పట్టింది.
ఎంట్రన్స్ కాల్భైరవ్ మందిర్
చూద్దాం మరి దర్శనం పోయేస్తే ఎంత టైం పడుతుందో. శ్రేయాస్ వెళ్దామా దర్శనం?
అటు కనబడుతుంది కదా, అది ఎంట్రన్స్. ఇక్కడ వరకే ఇంకా కెమెరా అలోడ్. అది గోపురం అంతే, ఇంకా లోపలికి కెమెరా అలో లేదు. ఇది బ్యాక్ ఎంట్రన్స్,
అది ఎగ్జిట్ అన్నమాట. దర్శనం చేసుకుని బయటకు వచ్చేయాలి. మనం మామూలుగా దర్శనానికి కెమెరా అలో లేదు కాబట్టి బ్యాగులు వేసుకొని వెళ్ళిపోయినాం. ఇప్పుడు చూపించిన కదా, అది బ్యాక్ నుంచి అనమాట. కాల్భైరవ్ దర్శనం అయిపోయింది. అసలు పబ్లికే లేరు. ఫటాఫట్ దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాం. ఐదు నిమిషాలు పట్టింది. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు
నాలుగు గంటలు పట్టింది.
నాలుగు గంటలు పట్టింది. ఇప్పుడు మేము ఇప్పుడు నేను నడిచిస్తున్నాం చూడండి.
ఈ లైన్ లో ఇటు రివర్స్ లో పోయి దర్శనం చేసుకున్నాం. అప్పుడు మనిషికి వంద రూపాయలు చొప్పున ఇచ్చిపోయిన ఉండే. ఇది యాక్చువల్ గా ఎంట్రన్స్ అన్నమాట. కాల్ భైరవ్ మందిర్. మనం మనం అక్కడి నుంచి వచ్చినాం. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి మామూలుగా ఇక్కడ చెప్పుల స్టాండ్, ఇక్కడ ఈ ఏరియాలో చెప్పులు వదిలేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఎక్కడైనా వదిలేయచ్చు అనమాట. ఎక్కడైనా వదులుకోవచ్చు. చలో ఇక్కడ కాల్ భైరవ్
కాల్భైరవ్ దర్శనం అయితే అయిపోయింది. ఇక మెయిన్ దర్శనానికి అయితే వెళ్దాం పదండి.
లోపల కాల్ భైరవుడు యాజ్ టీజ్ గా ఇలాగే ఉంటాడు.
దర్శనం కోసం వస్తా ఉన్నాం. చూడండి లైన్ ఎంత ఉందో, చాలా పెద్ద లైన్ ఉంది. మరి దర్శనానికి వెళ్తే ఎంతసేపు పడుతుందో చూడాలి.
साढ़े छह घंटे में।
చాలా పెద్ద లైన్ ఉంది. ఈ లైన్ నుంచి లోపలికి వెళ్ళేపాటికి ఒక గంటను రెండు గంటలో పట్టేటట్టుంది.
లోపల మస్తు మంది ఉన్నారు.
ఇక్కడ వారాహి మాత గుడికి పోతుంటే నర్మదేశ్వర్ మహాదేవ్ temple అని ఒకటి పాత గుడి అయితే కనబడ్డది. చూడండి చూపిస్తా.
నర్మదేశ్వర్ మహాదేవ్ వారాహి మాత గుడికి వచ్చే రూట్లోనే చాలా పాత గుడి. ఆ ఎదురుగానేమో గంగా అన్నమాట. జస్ట్ దగ్గరనే మనం వెతుక్కుంటూ రావాల్సిందే.
వెళ్ళి అయితే దర్శనం చేసుకుందాం రండి.
శోకనాశిని నిర్దయ దేవి శూలధారిణి నామచకాంగి రక్షే జేశ్వరి ప్రతాప కామిక మేఘగోదే మహేశ్వరిని కవిత భగవతి రక్షే వింధ్యవాసిని జంగే మహాబల రక్షే.
ఈ బిల్డింగ్ చూడండి, పాత పురాతనమైనది. మొత్తము ఐరన్ రాడ్లు సపోర్ట్ తోటి అయితే కట్టిరు. చాలా పురాతనమైనది అనమాట. అసలు ఎవరు యూజ్ చేస్తలేరు అనుకుంటా. చూడడానికి మాత్రం ఇక్కడ బాబాలు మాత్రమే ఉన్నారు. చూడండి మొత్తం బేస్ అయిందంటే వాటి మీదనే.
వారాహి మాత గుడికి వెళ్దామని వచ్చినాము. సందులు సందులు తిరిగి, ఇది పర్టికులర్ అడ్రస్ చెప్పడానికి అయితే రాదు, ఏ సందులో తిరిగినా పొమ్మని చెప్తూనే ఉంటారు. మొత్తానికి అయితే ఎంట్రన్స్కి వచ్చేసినాము. ఎంట్రన్స్ బోర్డు కనబడుతుంది కదా, లోపలికి అయితే దర్శనానికి వెళ్తున్నాము. చలో వారాహి మాత అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చినాము. లోపలికి అయితే కెమెరా అలో లేదు. లోపలికి వెళ్ళాక కింద ఉంటది అమ్మవారు, అండర్ గ్రౌండ్ లో మనకి ఒక చిన్న ఆ గుంతలో నుంచి లోపలికి అమ్మవారి దర్శనం అయితే చేపిస్తారు. అమ్మవారి ఫేస్ మాత్రం కనబడుతుంది, అలంకరణతో ఉంటది. పైనుంచి చూస్తాం కాబట్టి ఓన్లీ ఒక ఫేస్ కనబడుతుంది, సరిగ్గా చూడాలి. ఓన్లీ టెన్ సెకండ్సే టైం ఉంటది చూడడానికి, అంటే వెంటనే నెట్టేస్తాడు. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రతిరోజు ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు మాత్రమే ఓపెన్ ఉంటది, మిగతా టైం అంతా క్లోజ్. సో మీరు ఎవరు ఇక్కడికి వచ్చినా కూడా ఈ టైంని ఫాలో అయ్యి అమ్మవారి దర్శనం చేసుకోండి, ప్లాన్ చేసుకోండి, వచ్చి దర్శనం చేసుకోండి. మా దర్శనం అయితే అయిపోయింది. మొత్తం గల్లీలే ఉంటాయి, ఎక్కడ చూసినా గల్లీలే. కాశీ విశాలాక్షి అమ్మవారికి దగ్గరలోనే వారాహి మాత అమ్మవారి temple కూడా ఉంటది, దగ్గర దగ్గరనే. మీరు ఎవరిని అడిగినా చెప్తారు. వెతుక్కొని వెతుక్కొని అయినా వచ్చి దర్శనం అయితే చేసుకో. మన తెలుగు వాళ్ళే భజన చేస్తా ఉన్నారు చూడండి. ఇదంతా మన తెలుగు బ్యాచ్. హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. మన temple the overall picture ఇది అంతా చూడండి, చూపిస్తా. ఇగో ఇది ఇది temple, ఇదంతా కారిడార్, ఇది గంగా నది, మణికర్ణిక ఘాట్. మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా వస్తే ఇదంతా ఇలా నడుచుకుంటూ వచ్చినాక ఇక్కడ దాకా ఎంట్రన్స్ అయ్యి ఇక్కడ నుంచి లోపలికి దర్శనానికి వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ నుంచి నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. ఒకటి ఆ, కనబడుతుంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు. ఏ ఎంట్రన్స్ లకైనా వెళ్ళొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఓకే, కానీ ఏ ఎంట్రన్స్ లో కెమెరాలో లేదు, ఓన్లీ ఈ ఎంట్రన్స్ లో మాత్రమే ఫోటో దిగడానికి అలా ఉంటది. ఓన్లీ ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి దర్శనం కూడా అవుతుంది. మీరు ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ మాత్రమే దిగండి ఫొటోస్. ఇవి వచ్చేసి ఏ ప్లేస్ లో ఏమేమి ఉంటాయని నెంబర్ ప్రకారం చూపించిన నెంబర్ చూసుకోండి. తర్వాత నెంబరింగ్ ఏమేమి ఉందని చూసుకొని మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. కాశీ విశ్వనాథ్ ధామ్. ఓకే, నెంబరింగ్ చూసుకోండి, నెంబరింగ్ పొజిషన్ బట్టి మీరు వెళ్ళొచ్చు. ఇక్కడ ఆదిశంకరాచార్యుల స్టాచ్యూ కూడా ఉంది, ఫార్టీ త్రీ అంటే. చలో ఇక మెయిన్ temple దర్శనానికి అయితే వెళ్ళిపోదాం పండి. కారిడార్ కూడా చూపిస్తా ఒకసారి. ఇప్పుడు మీకు బోర్డు చూపించిన కాడ నుంచి వస్తే ఇట్లా యాక్చువల్గా ఇది ఎంట్రన్స్. ఇప్పుడైతే మరి బంద్ పెట్టినట్టున్నారు, వెళ్ళొచ్చేమో, ఓన్లీ విఐపి వాళ్ళకి వెళ్తురేమో, వాటిలో పంపిస్తా ఉన్నారు చూడండి. స్నాన ఘాట్ అనమాట, అంతే ఏం లేదు. ఇది మెయిన్ ఎంట్రన్స్ కారిడార్ చూడండి. బస్ శ్రేయస్ దా బేటా. లైటింగ్, ఇదంతా లైటింగ్ సిస్టమ్. నైట్ అంతా చమకాయిస్తుంది కావచ్చు.
మహాకాళేశ్వర ఎదురుగా కనబడుతున్నది ఆది ఆదిశంకరాచార్యులు.
నమో ఆదిశంకరాచార్య నమో నమః.
హర్ హర్ మహాదేవ్ కనబడుతుంది కదా ఎంట్రన్స్. లోపలికి కూడా మీకు ఆ లోపలి నుంచి చూస్తే మెయిన్ గోపురం కూడా కనబడుతుంది. Gate number one, Bharat Mata.
Gate number one entrance కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి అయితే దర్శనానికి పోతారనమాట. యాక్చువల్గా ఇది మణికర్ణిక ఘాట్ నుంచి స్ట్రైట్ కనబడే ఎంట్రన్స్. మనకి కారిడార్ కూడా మణికర్ణిక ఘాట్కి గుడి కనబడేలాగా తయారు చేసిర్రు. ఇక చూడండి, మీకు కనబడుతుంది కదా గోపురం. అట్లా లోపలికి చూస్తే బంగారు తాపడంతో ఇక గోపురం అయితే కనబడతా ఉంది చూడురి. గోపురం పైన త్రిశూలం ఉంటుంది, అదే అనమాట మెయిన్ గోపురం. ఇక దా గోపురం కిందనే స్వామి కాశీ విశ్వేశ్వరుడు అయితే కొలువు తీరి ఉన్నాడు. ఓన్లీ గేట్ నెంబర్ వన్ నుంచి మాత్రమే ఇట్లా క్లియర్ కనబడుతుంది. మిగతా మూడు గేట్లు ఎంట్రన్స్ ఉంది కానీ అక్కడ నుంచి కనబడదు అనమాట. మీకు చూపిద్దామని ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అయితే జూమ్ చేసి మరీ మీకు దర్శనం చేపిస్తున్నా. దర్శనం అయితే చేసుకోర్రి.
హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. దర్శనం అయితే అయిపోయింది. ఎక్స్ట్రాడినరీ దర్శనం అయితే చేసుకొని వచ్చినాము. లోపలికైతే కెమెరా అలో ఉండదు, ఓన్లీ బయట నుంచే వేసుకోవాలి. మూడు సార్లు దర్శనం చేసుకొని వచ్చేసినాం. స్పర్శ దర్శనం అయితే లేదు ఇప్పుడు. దర్శనం అయితే నార్మల్ దర్శనం అయితే అయింది. సూపర్ అంటే సూపర్. మా అహల్యాదేవి.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో ముస్లిం రాజు ఔరంగజేబు మన కాశీ విశ్వనాథ టెంపుల్ని డెమాలిష్ చేస్తే దాని తర్వాత మహారాణి అహల్యాబాయి హోల్కర్ మరాఠా క్వీన్ ఈమె ఈమె పదిహేడు వందల ఎనభైలో కాశీ విశ్వనాథ టెంపుల్ని మళ్ళీ రీబిల్డ్ చేసిందంట. ఎంత మహోన్నతమైన మహారాణి, ఈమెకి కోటి కోటి వందనాలు.
దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వచ్చినాం.
కనబడుతున్నానా? ఇంకో ఐదు నిమిషాల్లో హారతి స్టార్ట్ కాబోతుంది చూడండి.
దేవి.
అరే వही रहो, अरे नीचे उतर गए थे गंगा आरती तक।
ఇప్పుడే రూమ్కి వచ్చేసినాం. దర్శనాలు అయితే చేసుకున్నాం. మొత్తానికి మణికర్ణిక ఘాట్లో స్నానాలు, తర్వాత కాల్భైరవ్ టెంపుల్లో దర్శనం, దాని తర్వాత మెయిన్ కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకున్నాం. తర్వాత పొద్దున్నే వెళ్ళి వారాహి మాత దర్శనం చేసుకున్నాం. దాని తర్వాత గంగా హారతి చూసుకున్నాం. అయిపోయినాయి. సో మాకు సడన్గా ఒక ఛాన్స్ అయితే దొరికింది. ఏం చేసిన అంటే drone షాట్ కూడా తీసిన. drone షాట్లో మన గంగా ఘాట్, తర్వాత కాశీ విశ్వనాథన్ drone వ్యూ అయితే తీసిన. ఒకసారి చూడండి drone వ్యూ. కాశీకి వచ్చినాక ఫస్ట్ రూమ్ అయితే వెతికి ఉండే, మామూలుగా గూగుల్లో కొట్టిన మన ఆంధ్ర ఆశ్రమాలు, తెలుగు ఆశ్రమాలు ఎక్కడ ఉన్నాయని. తర్వాత అక్కడ ఆంధ్ర ఆశ్రమం, అన్నపూర్ణ ఆంధ్ర ఆశ్రమం అని, తర్వాత తారకరామ ఆంధ్ర ఆశ్రమం అని మంచి రేటింగ్ ఉన్న ఆశ్రమాలు అయితే కనబడ్డాయి. ఫస్ట్ అక్కడికి పోయినా, అవేంటంటే లోపల గల్లీలలో ఉన్నాయన్నమాట. నడిచి వెళ్ళొచ్చు, కానీ మన బైక్ కూడా వెళ్తుంది. కానీ ఓన్లీ బైక్ వెళ్తే మళ్ళీ మిగతా అన్నీ వెళ్ళడం కష్టం అన్నట్టు. ఒక బైక్ వెళ్ళొచ్చు అంతే, బైక్ పార్క్ చేయడం కూడా కష్టమే ఉంది. సరే అని చెప్పేసి అక్కడ ఉండడానికి నాకు బైక్ పార్కింగ్కి ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను మళ్ళీ ఇంకా గూగుల్లో కొడితే అఖిల భారత పద్మశాలి సత్రం అని అయితే కనబడింది. దాంట్లోకి అయితే వచ్చేసిన నేను. ఇక్కడ రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో, త్రిబుల్ బెడ్రూమ్ అనుకోవచ్చు ఆల్మోస్ట్. చాలా పెద్దది మొత్తము, కబోర్డ్స్, ఏసీ,
చిన్న మాట్లాడుతుంది, ఫోన్ మాట్లాడుతూ.
బాత్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. బాత్రూమే ఒక రూమ్ అంత ఉంది. గీజర్ ఫెసిలిటీస్ మాత్రం అదిరిపోయినాయి. రోడ్కి దగ్గరలోనే, ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీ. కార్లో కానీ ఆటోలో కానీ రావచ్చు. చాలా పెద్దగా ఉంది బిల్డింగ్. మెయిన్ ఏంటంటే మన తెలుగు వాళ్ళ ఫుడ్ అయితే ఇక్కడ ఆరామ్సే తినొచ్చు. మధ్యాహ్నము, రాత్రి రాత్రిపూట టిఫిన్ ఉంటుంది, పొద్దున మధ్యాహ్నం పూట మాత్రం భోజనం పెడతారు. చాలా బాగుంది. ప్రైసెస్ వచ్చేసి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అట్లా ఉందన్నమాట. అది ఇంకా మన రూమ్ని బట్టి ఉంటుంది, డిసైడ్ చేసుకోండి. మీరు కూడా కావాలనుకుంటే అఖిల భారత పద్మశాలి సత్రం అని కొట్టేసేయండి గూగుల్లో, అడ్రస్ దొరుకుతుంది, వచ్చేసి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మనం కాశీలో తిరిగినాం కదా, కాశీలో తిరిగినాక మావానికి ఏమనిపించిందో వన్ మాటలు ఇందాం. శ్రేయాస్, kashi గురించి ఏమనిపించింది బిడ్డ?
బాగా అనిపించింది. దర్శనం అయితే ఫైవ్ మినిట్స్ అంతే.
ఓకే,
ట్రాఫిక్ అయితే దారుణంగా ఉంది. ఇక్కడ ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్స్ పోవాలంటేనే వందకి గంట పడుతుంది, అంత అంత ట్రాఫిక్ ఉంది.
ఓకే,
మళ్ళీ ఇక్కడ చెవులు ఉంటే మాత్రము చచ్చిపోతాం. ఇక్కడ హారన్ కొట్టేది మాత్రం దారుణంగా ఉంది. హారన్ కొడుతూనే ఉన్నారు.
ఘోరంగా కదా. హారన్ అయితే మామూలుగా వాళ్ళు కొట్టే హారన్కి మన చెవులు పగిలిపోయి రక్తాలు వెళ్తాయి. అంత ఘోరంగా ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతలేరు. రాంగ్ రూట్లో పోవచ్చు, ఏ రూట్లోనైనా పోవచ్చు అనమాట. పోలీసులు కూడా ఏమనట్లే, అంత ఘోరంగా ఉంది ఇక్కడ. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు, అరే సైడ్ నుంచి ఎందుకు వస్తున్నావు భయ్ అంటే, varanasi మే ఐసే చల్తా హై భయ్, ఆప్ జావ్ హమ్ భీ జాయేంగే, సబ్ లోగ్ జాతా హై అట్లా చెప్తారు అనమాట. రిక్షాలు, ఆటోలు, కార్లు, బైకులు అన్నీ ఒకటే రూట్లో వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఆరామ్సే వెళ్ళిపోతున్నారు, ఏం ఆగట్లేదు. ట్రాఫిక్ మాత్రం ఏం ఆగట్లేదు, అసలు ఆగట్లేదు. కానీ ఘోరంగా ట్రాఫిక్ ఉంది.
చలో మొత్తానికి అయితే ఎంజాయ్ చేసినావు కదా, ఇంకా నేపాల్ రెడీ రెడీ అయిపోదామా?
ఎంజాయ్ చేసినాం. వెళ్ళిపోదాం పద ఇంకా.
మావోడు నేపాల్కి ఎప్పుడు ఎంటర్ అవుతామా అని మంచి ఎగ్జైటింగ్లో ఉన్నాడు. డాడీ వెళ్ళిపోదాం పా అని అంటున్నాడు. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నాకు తెలుసు మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం మన వీడియోని లైక్ చేయండి. తర్వాత కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. కొత్త వీడియోలు రిలీజ్ అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. drone షాట్స్ ఎలాగున్నాయో కామెంట్ సెక్షన్లో మాత్రం పక్కా కామెంట్ చేయండి. మన వీడియోని మాత్రం నచ్చితే లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, మిగతా వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. చలో ఈ వీడియోని ఇక్కడితో ఆపేస్తా ఉన్నా. ఇంకా నేపాల్ రైడ్ వీడియోతో మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.